ఈ ప్రశ్నతో పోరాడడంలో సహాయం కావాలి. మీరు నిజమైన ఆనందాన్ని ఎలా కనుగొంటారు? హలో, నేను డేవిడ్ జెర్మియాని. నేను మా ప్రసంగాల కరెంట్ సిరీస్కి ఆహ్వానిస్తున్నాను. దీనికి నేను భూమి మీద పరమును వెతుకుట అనే పేరుని పెట్టాను. ఇందులో మేము సొలొమోను సంతోషము కొరకు వెతుకుటకు పాత నిబంధనలోని ప్రసంగి పుస్తకాన్ని యూజ్ చేశాము. అతని జీవితం చివరిలో ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. మనకు అతని అనుభవంతో లాభం కలిగింది. ప్రాక్టికల్ విషయాల మీద మనం హ్యాండిల్ని పెట్టడానికి ట్రై చేస్తున్నాం. మన యొక్క సంతోషాన్ని పెంచుకోవడానికి చేయగలిగింది మరియు దేవుని దృష్టికోణం నుంచి జీవితపు సంకల్పాన్ని, జ్ఞానము గురించి సొలొమోను ఏం చెప్పాడో మనం ముందే చూశాం. ఇక ఈనాటి బుద్ధిహీనులు త్వరపడతారు అనే ఈ సందేశంలో మనం నాణానికి ఉన్న అవతలి వైపును చూసి తెలుసుకుందాం. జీవితంలో తెలివిగా ఉండడానికి బదులుగా బుద్ధిహీనంగా ఉండడం ఎంత ఈజీ అన్నది ప్రతి ఒక్క జ్ఞాని అవాయిడ్ చేయడానికి చూసే నాలుగు రకాల బుద్ధిహీనమైన ప్రవర్తనల గురించి సొలొమోను చెప్పాడు. వాటిని ఈ రోజు జీవిత మలుపు కార్యక్రమంలో మనం చూద్దాం.
మనం ఆశ్చర్యపోనవసరం లేదు. సొలొమోను తన పత్రిక చివరికి వచ్చేటప్పటికీ కేవలం పత్రికలోని చిన్న సెక్షన్కి తిరిగి వెనక్కి వెళితే, జ్ఞానము మరియు బుద్ధిహీనత అనే థీమ్ వద్దకు వెళితే, అతడు తెలివిగా ఉండడం మరియు బుద్ధిహీనంగా ఉండడానికి మధ్య ఉన్న తేడాను మనం తెలుసుకోవాలని అంటాడు. అసలైతే వాటిని గాని లెక్కిస్తే నేను చేసినట్లు ఆ పదాన్ని తప్పు లేదా బుద్ధిహీనత అనేది పదవ అధ్యాయంలో తొమ్మిది సార్లు మనం చూస్తాం. సొలొమోను మరొకసారి మనకు చెప్పబోతున్నాడు ఏమనంటే, జీవితాన్ని జీవించడానికి రెండు మార్గాలు ఉన్నాయని. ఒకటి జ్ఞానపు మార్గము, మరొకటి బుద్ధిహీనమైన మార్గము. ఈ అధ్యాయంలో మన జీవితంలోని నాలుగు ఏరియాల్లో బుద్ధిహీనతను గురించి హెచ్చరించబోతున్నాడు. చిన్న విషయాల్లో బుద్ధిహీనతను గురించి, నాయకత్వంలో బుద్ధిహీనత, ప్రణాళికల్లో బుద్ధిహీనత మరియు మన భాషలోని బుద్ధిహీనతను గురించి ఆయన మాట్లాడబోతున్నాడు. ఒక్క నిమిషం మనం చిన్న విషయాల్లో బుద్ధిహీనతను గురించి మాట్లాడుకుందాం. సొలొమోను ఒకటో వచనం నుండి మూడు వరకు ఏం చెప్పాడో గమనించండి. చర్చిలో ఆదివారం ఉదయాన చదవవలసిందిగా ఇది అనిపించదు, అయితే ఇది బైబిల్లో ఉంది కనుక చదువుదాం. బుక్కవాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడువాసన కొట్టును. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. ఇప్పుడు వెనుక ఏడవ అధ్యాయంలో సొలొమోను పర్ఫ్యూమ్ని గురించిన వివరణను యూజ్ చేశాడు. మీకు గాని గుర్తుంటే మనం ఏడవ అధ్యాయం మొదటి వచనాన్ని చదివినప్పుడు అతను అన్నాడు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు లేదా విలువైన తైలము. ఇప్పుడు అతను తిరిగి ఆ దృశ్యానికి వస్తున్నాడు. వచ్చి మనందరి కొరకు ఒక ఎంతో ముఖ్యమైన పాయింట్ని చెప్పబోతున్నాడు. అతను అంటున్నాడు, ఒకవేళ బుక్కావాని తైలంలో చచ్చిన ఈగలు పడితే అది చెడిపోతుంది, అంతేకాదు చెడు వాసన కొడుతుంది అని. అది చాలా మంచి వివరణ. టెక్స్ట్లో అతడు ఏం చెప్తున్నాడో గమనించండి. అదేవిధంగా కొంచెము బుద్ధిహీనత ఎవరి జీవితంలోనైనా ఉంటే వారి జీవితపు సుగంధ తైలాన్ని పాడు చేయగలదు అని చెప్తున్నాడు. అది వారి గౌరవ మర్యాదలను నాశనం చేయగలదు. మీకు తెలుసా, ఇదిగో ఈ చోటనే మనకు ఈ భావన అనేది కలుగుతుంది. తైలములో ఈగ అన్నది మీరెప్పుడైనా దీన్ని విన్నారా? తైలములో ఒక ఈగ ఉంది, అది తిన్నగా ప్రసంగి పదవ అధ్యాయం ఒకటి నుంచి వస్తుంది. ఇప్పుడు సొలొమోను మనం అర్థం చేసుకోవాలని అంటున్నాడు. ఏమనంటే మన జీవితాల్లోని బుద్ధిహీనత ఏదో పెద్దగా మనం చేసే అతిపెద్ద తప్పే కానవసరం లేదు, కానీ చిన్న విషయాల్లో కూడా బుద్ధిహీనంగా ఉండవచ్చును. అసలైతే ఆసక్తికరంగా ఉంటుంది ఎలా చిన్న విషయాలు జరిగి ఒక వ్యక్తి దేనికోసం జీవించాడో దాన్నంతా నాశనం చేయగలవంటే మీరు పెద్ద తప్పేమీ చేయనవసరం లేదు, మీరు ఒక చిన్న తప్పు చేస్తే చాలు. మీ జీవితాన్ని గందరగోళం చేసుకోవడానికి ఏదైనా పెద్దగా చేయనవసరం లేదు, కేవలం ఒక చిన్న విషయాన్ని చేసి చూడండి ఏం జరుగుతుందో. పర్ఫ్యూమ్ బాక్స్లో ఏముందో మనకు తెలియదు. బహుశా ఎవరో ఒకరు రాత్రి పడుకోవడానికి వెళ్లే ముందు దాని మీద మూతను తిరిగి పెట్టడం మర్చిపోయారేమో. కనుక రాత్రంతా దాని మీద మూత లేనందువల్ల ఒక ఈగ లోపలికి వెళ్ళి ఆ తైలం అడుగుకు వెళ్ళి చనిపోయిందేమో. తర్వాత తెలుసుకునేది ఏంటంటే, మీరు పర్ఫ్యూమ్ కొరకు బాక్స్ తెరిస్తే ఇలా అంటారు, ఓ ఏంటిది, నేను అనుకున్నట్టు సుగంధ వాసన ఏమీ లేదే అని. చూడండి, బైబిల్ అంతటా కూడా మిమ్మల్ని నాశనం చేయగలిగే జీవితంలోని చిన్న విషయాల గురించి జాగ్రత్త తీసుకోమని హెచ్చరించే చిన్న వివరణలు ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకు మొదటి కొరింథీ ఐదు ఆరులో మనం చదువుతాం ఏమనంటే, పులిసిన పిండి కొంచెమైనా ముద్దనంతా పులియజేస్తుంది అని. మీరు ఎప్పుడైనా దాన్ని చూసారా? బేకింగ్ చేసేవారుంటే వాళ్ళకి తెలుస్తుంది, పిండి ముద్ద మీద గొప్ప ప్రభావం చూపడానికి ఎక్కువ మోతాదులో ఈస్ట్ అవసరం ఉండదని. కేవలం కొంచెం చాలు, ముద్ద అంతటినీ పులియజేస్తుంది. సొలొమోను రచించిన పరమగీతము రెండు పదిహేను ఇలా చెప్తోంది, గుంట నక్కలను పట్టుకొనుడి. అది వ్యవసాయం నుంచి వస్తుంది. అయితే ఒక విషయం తెలుసా? వచనం చెప్తోంది ఏమనంటే, ఒక ద్రాక్ష తోటను పాడు చేయడానికి చాలా పెద్ద నక్క అవసరం లేదు అని. కేవలం ఒక చిన్న నక్క కూడా తోటను పాడు చేయగలదు. యాకోబు మూడు మనకు చెప్తోంది ఏమనంటే, ఐదవ వచనం, అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుశా అదిరిపడును, ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. అతను ఏమంటున్నాడు? మనందరికీ ఆ విషయం తెలుసు. ఇక్కడ సదర్న్ కాలిఫోర్నియాలో, అవునా, కంట్రోల్ లేని ఒక చిన్న నిప్పు రవ్వ మ్యాన్ పెద్ద గందరగోళంగా మారుతుంది. ఎకరాలకు ఎకరాల సంపద నాశనమైపోతుంది. సొలొమోను చెప్పేది ఏంటంటే, చిన్న వాటిని మనం చిన్నవేగా అని తీసివేయకూడదు. చిన్న విషయాలు ఎంతో తేడాను తీసుకుని రాగలవు. అతను అంటున్నాడు, జాగ్రత్తగా ఉండండి, ఒక చిన్న విషయం వల్ల అంత పెద్ద తేడా ఏమీ ఉండదనుకోకండి. ఎవరైనా ఇలా అనడం మీరు ఎప్పుడైనా విన్నారా? చూడండి, అదంతా ఏమీ పెద్ద డీల్ కాదు, చాలా చిన్న విషయం అని. కేవలం తప్పైన ఒక సంబంధం, మీ స్పౌస్ కానీ ఎవరితోనో ఒక తప్పైనటువంటి సంభాషణ పెద్ద డీలేం కాదు, చాలా చిన్న విషయం. అయితే ఎక్కువసార్లు దానికి అవతల వైపుకు చేరుకునేటప్పటికీ నాశనం జరిగిపోతుంది. అప్పుడు వాళ్ళు అంటారు, అదేమీ పెద్ద డీల్ కాదు మ్యాన్, అది కేవలం చిన్న విషయం అంతే, దాన్ని పెద్దగా పట్టించుకోనక్కర్లేదు అని. మనం ప్రతిరోజు లేచి ఇలా అనాలి, ప్రభువా దేవా, నువ్వు నా జీవితంలో చేస్తున్నదంతా ఒక్కసారి తగ్గిపోయేలా నేను ఈరోజు బుద్ధిహీనమైన చిన్న పని కూడా చేయకుండా ఉండేలా జ్ఞానాన్ని ఇవ్వు అని. చిన్న విషయాల శక్తికి వ్యతిరేకంగా సొలొమోను మనల్ని హెచ్చరిస్తూ ఇలా అంటాడు, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. ఆ తర్వాత ఈ కామెంట్ చేస్తాడు, ఇక్కడ మీలో ఎవరైతే ఎంతమంది ఈరోజు ఇక్కడ లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు, మీ ఎడమ చేతిని చూపించండి. ఆల్ రైట్, కొంతమందే ఉన్నారు. నేను ఇక్కడ మిమ్మల్ని వెంటనే ఎత్తి చూపుతున్నాను అనుకోవచ్చు, అయితే అలాంటిదేం లేదని తెలుసుకోండి. నేను కేవలం సొలొమోను చెప్పింది చెప్తున్నాను. పదవ అధ్యాయంలో అతను చెప్పింది ఏంటంటే, జ్ఞాని యొక్క హృదయము అతని కుడి చేతిని ఆడించును, బుద్ధిహీనుని హృదయము అతని ఎడమ చేతిని ఆడించును. అతను ఏమంటున్నాడంటే, మనం సొలొమోను కల్చర్ గతంలోకి వెళ్ళవలసి ఉంది. ఒక వ్యక్తి యొక్క కుడి చేతిని అధికారపు చోటుగా చూసేవారు, ఇక అతని ఎడమ చేతిని బలహీనపు చోటుగా చూసేవారు. అది కల్చర్లోని ఒక భాగం అంతే, దానికి లెఫ్ట్ హ్యాండ్ అయిన వారికి ఏ సంబంధం లేదు. అతను అంటున్నాడు, మీరు ఏదైనా చిన్నది చేయడం సాధ్యమే. అలా మీరు ఏదైనా చిన్నది చేసినప్పుడు దానివల్ల మీరు బుద్ధిహీనతలోనికి పడిపోతారు అని. వారన్ వర్స్బీ తన కమెంటరీలో ఒకదాన్ని వేలెత్తి చూపుతాడు. ఏమనంటే సినిస్టర్ అనే పదం లాటిన్ నుంచి వస్తుంది, దాని అర్థం ఎడమ చేతి వైపున అని. కనుక అతడు ఆ నిజం గురించి మాట్లాడుతున్నాడు. ఏమనంటే ఆ కల్చర్లో ఏ వ్యక్తి అయినా సరే చిన్నదేదైనా చేస్తే అతని జీవితాన్ని గందరగోళంగా చేసుకోగలడు అని. చిన్న విషయాల్లోని బుద్ధిహీనత. ఒక విధంగా అది ప్రసిద్ధి చెందిన కథ లాంటిదే, చిల్డ్రన్స్ స్టోరీ. దాని పేరు the empress new clothes. మీకు ఆ కథ గుర్తుందా? ఆ కథలో ఒక రాజు నగ్నంగా తిరుగుతూ ఉంటాడు, ఎందుకంటే ఎవరో ఒకరు ఆయన బట్టలు వేసుకున్నాడని చెప్పినందువల్ల. ఆ రాజునంత గందరగోళంలో పడేసింది ఏమిటి? చూడండి, కేవలం ఒక చిన్న విషయం. టౌన్లోకి వచ్చిన ఇద్దరు అపరిచితులను అతను నమ్మడమే. వాడు రాజు అధికారంలో ఆయన ఆఫీసులో పనికిరాని ప్రతి వ్యక్తికి కనిపించినటువంటి ప్రత్యేకమైన దాంతో బట్టలు చేయగలిగేది వారి వద్ద ఉందని వాళ్ళు ప్రకటించడమే. లేదా అధికంగా బుద్ధిహీనుడు అయితే ఆ రాజు వారి మాటల్ని నమ్మి కొంతకాలం వరకు ఎటువంటి బట్టలు వేసుకోకుండా తిరుగుతూ ఉన్నాడు. ఒకరోజున ఒక పిల్లవాడిలా అనే వరకు, హే, నువ్వు అసలు బట్టలే వేసుకోలేదే. ఆ రాజు చేసిందంతా ఎవరో అతనికి నిజం కాందేదో చెప్పింది వినడం వల్లే. ఒక చిన్న విషయం, అది నిజంగా జరిగిన కథేనని నాకు అనిపిస్తుంది. అది అతని జీవితాన్ని పూర్తి గందరగోళంగా చేసుంటుంది. మీరేమంటారు? చిన్న విషయాల్లో బుద్ధిహీనత. మనం ముందుకు సాగుదాం. మనం వచనాలు నాలుగు నుంచి ఏడు వరకు మరియు తర్వాత పదహారు నుంచి పంతొమ్మిది వచనాల వరకు గమనిద్దాం. నాయకత్వంలో బుద్ధిహీనత. సొలొమోను ఇప్పుడు తన చర్చలోని తర్వాతి భాగానికి వెళ్ళాడు. అక్కడ నాయకత్వంలోనికి బుద్ధిహీనత చోటు చేసుకోవడం ఎంత ఈజీ అన్న దాని గురించి మాట్లాడతాడు. బహుశా ఈ సందేశం నా కొరకు మరియు నాయకత్వపు చోట్లలో ఉన్న మనందరి కొరకు కూడా, ఎవరైనా సరే నాయకత్వాన్ని అపేక్షించే వారికి లేదా బిజినెస్లో ఇన్వాల్వ్ అయిన వారికి. ముందుగా నాలుగో వచనంలో అతడు అహంకార నాయకుని గురించి మాట్లాడాడు. అహంచేత నడిపించబడే నాయకుడు. గమనించండి, అతను అంటున్నాడు, ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగం నుండి నీవు తొలగిపోకుము, ఓర్పు గొప్ప ద్రోహకార్యములు జరగకుండా చేయును. ఇప్పుడు నేను మీకు విషయం చెప్తాను. ఏమనంటే ఇక్కడ ఒక నాయకుడి చిత్రం ఉంది. అతను చేరిపోయాననుకుంటాడు. అతని చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరి మీద అరుస్తూ కేకలు వేస్తాడు. అతని చుట్టూ ఉన్న కొంతమంది అతనికి సేవ చేయాలనుకుంటారు. అయితే అతను చేసేదంతా వారిని తిట్టడం, ఎందుకంటే అతను లీడర్ కాబట్టి. గర్వంగా ఉండే లీడర్ యొక్క మనసులోని బుద్ధిహీనత అతను మిగతా అందరికంటే పైన ఉన్నాడని ఆలోచించేలా చేస్తుంది. అదేదో ఒక కారణం చేత అతనికి వారిని దుర్భాషతో హింసించే అధికారం ఉందనుకుంటాడు. వుడ్రో విల్సన్ ఒకసారి ఇలా రాశారు. ఏమనంటే వాషింగ్టన్లోని ఆఫీసుని తీసుకున్న ప్రతి ఒక్కరూ ఒకటి ఎదుగుతారు లేదా వాచిపోతారు. ఆయన అన్నారు, నేను ఒకరికి ఒక ఆఫీసుని ఇచ్చినప్పుడు అతన్ని జాగ్రత్తగా గమనిస్తాను, అతడు స్వెల్ అవుతున్నాడా లేక గ్రో అవుతున్నాడా అని చూడ్డానికి. సామెతలు పదహారు ముప్పై రెండు చెప్తోంది, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము కలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకుని వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు. సొలొమోను చెప్పేది కొన్నిసార్లు నాయకత్వపు బుద్ధిహీనతలో పడిపోవచ్చును అని. ఈ అహంతో నడిపించబడేవాడు తనేదో గొప్ప అనుకునేవాడు ప్రతి ఒక్కరి మీద కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇప్పుడు అతను మనకు కౌన్సిల్ ఇస్తున్నాడు. అటువంటి వారికి ఎవరికైనా వ్యతిరేకంగా నిల్చున్నప్పుడు మనం ఏం చేయాలన్న దాని గురించి. మీలో కొంతమంది వెనుక ఉన్నవారు మీ తలను ఒకలా ఆడిస్తున్నారు, ఎందుకంటే నేను మాట్లాడుతున్న వ్యక్తులంటి వారితో మీరు పనిచేస్తున్నందువల్ల. సొలొమోను చెప్పింది ఇదే.
అతను అంటాడు, ఓర్పు అనేది గొప్ప ద్రోహకార్యములు జరగకుండా చేయును. ముందుగా ఏమంటున్నాడంటే, భయపడకండి, మీ ఉద్యోగాన్ని వదిలివేయకండి, మీ హోదాని వదిలివేయకండి. వేరుగా చెప్పాలంటే అక్కడే ఉండి ఆ వ్యక్తితో డీల్ చేయండి. అయితే వచనం ప్రకారంగా అతనితో డీల్ చేయండి. సామెతలు పదహారు పద్నాలుగు చెప్తోంది, రాజు క్రోధము మరణదూత, జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును. సామెతలు ఇరవై ఐదు పదిహేను చెప్తోంది, దీర్ఘ శాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును, సాత్వికమైన నాలుక ఎముకలను నలుగగొట్టును. అహంచేత నడిపించే లీడర్ తరువాత ముందుకు సాగి అవతలి అంచు వరకు వెళ్తాడు. వెళ్ళి అంటాడు, కొన్నిసార్లు బుద్ధిహీనత అహంచేత నడిపించబడే వారిలో బుద్ధిహీనత వస్తుందని, కొన్నిసార్లు ఈజీ గోయింగ్ లీడర్స్లోనికి. వచనములు ఐదు నుంచి ఏడు. అతను అంటాడు, పొరపాటున అధిపతి చేత జరుగు దుష్కార్యం ఒకటి నేను చూచి తిని, ఏమనగా బుద్ధిహీనులు గొప్ప ఉద్యోగములలో ఉంచబడుటయు, ఘనులు క్రింద కూర్చుండుటయు, పనివారు గుర్రముల మీద కూర్చుండుటయు, అధిపతులు సేవకుల వలె నేలను నడుచుటయు నాకు అగపడెను. ఇక్కడ మరొక తప్పిదం ఉంది. సొలొమోను ప్రకారంగా ఒక ఈజీగా వెళ్లిపోయే లీడర్ అనర్హులైన వారిని తన ఆఫీసులో పెట్టుకుంటాడు. అతని క్రింద ఆధిపత్యం వహించవలసిన వారిని పట్టించుకోకుండా ఉంటాడు. బహుశా అతను చేసేది ఎందుకంటే అతనంత అభద్రంగా ఉంటాడు, ఎవరూ అతన్ని బెదిరించకూడదనుకుంటాడు. అందుకే నాయకత్వంలో ఉండకూడని వారిని అందరినీ అతడు తన వద్ద పెట్టుకుంటాడు. వాళ్ళు గుర్రాల మీద వెళ్తూ ఉంటారు. అయితే లీడర్లు అయిన వారు సేవకుల్లా నడుచుకుంటూ వెళ్తారు. కనుక మనకు ఈగో డ్రివెన్ లీడర్లు ఉన్నారు, అలాగే ఈజీ గోయింగ్ లీడర్లు ఉన్నారు. ఇప్పుడు ఈ భాగంలో నిజంగా చాలా ఆసక్తికరమైన విషయం ఉంది, ఇంజనీర్డ్ లీడర్. పదహారు మరియు పదిహేడు వచనాలు వీటిని చూడండి. దేశమా, దాసుడు నీకు రాజై ఉండుటయో, ఉదయముననే భోజనమునకు కూర్చుండు వారు నీకు అధిపతులై ఉండుటయో నీకు అశుభము. దేశమా, నీ రాజు గొప్ప ఇంటివాడై ఉండుటయు, నీ అధిపతులు మత్తులగుటకు కాక బలము పొందుటకై అనుకూల సమయమున భోజనమునకు కూర్చుండువారై ఉండుటకు నీకు శుభము. దానంతటినీ మీ కొరకు విడదీసి చెప్తాను. సొలొమోను ఏం చెప్తున్నాడన్నది మీరు మీ బుద్ధిబలంతో గ్రహించుకోవడం కోసం. అతడు కొన్నిసార్లు ఆఫీసులోకి చొరబడే నాయకుల్లాంటి వారిని గురించి చెప్తున్నాడు. వాళ్ళు అనుభవం ఉన్న లీడర్లు కారు. వాళ్ళ ఫ్రెండ్స్ సహాయంతో వారికి ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళ నాయకత్వం నాటకీయంగా అరేంజ్ చేయబడి లేదా బేరాలతో జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారన్న ఐడియా కూడా వారికి ఉండదు. దాని ఫలితంగా వాళ్ళు అసలు ఏమీ చెయ్యరు. ఇప్పుడు నేను చివరిదాని వద్దకు వచ్చేస్తాను. The ego driven leader, the easy going leader, the engineered leader. ఇక చివరివాడు the evil leader. అతడి గురించి మంచిగా చెప్పడానికి మీ వద్ద ఏమీ ఉండదు. ఎందుకంటే అతడు చెప్పాలంటే పెద్ద సోమరిపోతు. సోమరితనము చేత ఇంటికప్పు దిగబడిపోవును, చేతుల బద్ధకము చేత ఇల్లు కురియును. నవ్వులాటలు పుట్టించుటకై వారు విందు చేయుదురు, ద్రాక్షరస పానము వారి ప్రాణములకు సంతోషకరము, ద్రవ్యం అన్నిటికీ అక్కరకు వచ్చును. ఇక్కడితడు చేతిలో ఒక బియర్ బాటిల్ని పట్టుకుని టీవీని చూస్తూ ఇంటి వద్ద కూర్చుని ఉంటాడు. అసలైతే అతడు పని చేస్తూ ఉండాలి, విషయాలను జాగ్రత్తగా చూసుకోవాలి. ఇల్లు పడిపోతూ ఉంది, ఏ ఒక్కటి సరిగ్గా జరగడం లేదు, అతడు తన పనిని చేయడం లేదు. చెప్పాలంటే అతడు పూర్తిగా పెద్ద సోమరిపోతు. అయినా కూడా అతడు అధికారం ఉన్న చోట పెద్ద హోదాలో ఉన్నాడు. సొలొమోను అంటాడు, అతనికి సాకులు ఉండవు, అతడొక దుష్టుడు, తన బాధ్యతలను గురించి అసలు ఏమీ పట్టించుకోడు. అతని సోమరితనం వల్ల అతని నాయకత్వం వ్యర్థమైపోతుంది, అతని రాజ్యం నాశనమైపోతుంది. సొలొమోను సామెతల గ్రంథంలో సోమరితనం గురించి ఎంతగానో చెప్పాడు. మీరు ఎప్పుడైనా దాన్ని చదివారా?
చూడండి, ఇక్కడ ఒకలా ముగించే అధ్యాయంలో సొలొమోను మనకు జ్ఞానము మరియు బుద్ధిహీనతను గురించి చెప్పాడు. అతను అంటాడు, కొన్నిసార్లు మీరు చిన్న చిన్న విషయాల్లో కూడా బుద్ధిహీనంగా ఉండి గొప్ప ప్రభావాన్ని చూపగలరు అని. ఇప్పుడు అతను మరొక ఏరియాను గురించి మాట్లాడుతున్నాడు. దీన్ని మనం త్వరగా ఎనిమిది నుంచి పది వచనాల్లో కవర్ చేద్దాం. అదే పనిలో బుద్ధిహీనత. మీరు పనికి వెళ్ళినప్పుడు బుద్ధిహీనులుగా ఉండగలరని చెప్తున్నాడు. ఎనిమిది నుంచి పది వచనాల్ని గమనించండి. గుర్తుంచుకోండి, దీన్ని సొలొమోను కాలంలో రాశాడు. గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును, అలాగే కంచెను కొట్టువానిని పాము కరచును. రాళ్లు దొర్లించువాడు వాటి చేత గాయమునందును, చెట్లు నరుకువాడు దాని వలన అపాయము తెచ్చుకొనును. ఇనుప ఆయుధమును మొద్దుగా ఉన్నప్పుడు దానిని పదును చేయని ఎడల పనిలో ఎక్కువ బలము వినియోగింపవలెను. అయితే కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానము. ఇప్పుడు చెప్పడానికి ఇదంతా ఈజీ సెక్షన్ కాదు, కానీ ఎక్కువ మంది స్కాలర్లు సొలొమోను చెప్పిన దాన్ని ఒప్పుకుంటారు. ఎందుకంటే అతడు ఉద్యోగ స్థలంలో పనివాళ్లు బుద్ధిహీనంగా ఉన్నప్పుడు అలాంటివి జరుగుతాయని చెప్పినందువల్ల. మీరు పనికి వెళ్ళినప్పుడు మీ తలని అన్నింటిలో దోచకండి, ఎందుకంటే సమస్యలో పడగలరు. మీరు ఎన్నో మూగ తప్పులు చేయగలరు. అతను అంటాడు, మీరు ఆలోచించవలసినవైతే వివరణలు ఉన్నాయి అని. ఇక్కడ ఒక పనివాడు గొయ్యిని తవ్వుతున్నప్పుడు అతడు జాగ్రత్తగా లేనందువల్ల, తెలివిగా లేనందువల్ల అతడు తవ్వుతున్న గుంటలో అతడు పడిపోగలడు. మిగతా వాటిని కూడా చూడండి. ఒక పనివాడు ఒక గోడ భాగాన్ని విరగ్గొడుతున్నాడు. అతడు జాగ్రత్తగా లేనందువల్ల, తెలివిగా లేనందువల్ల గోడల పగుళ్లలో చల్లదనానికి అక్కడ పాములు చేరతాయని అతను మర్చిపోతాడు. అతడు పగలగొట్టిన గోడ వద్దకు చేరగానే పాము అతన్ని కరుస్తుంది. అదేమన్నా తెలివైన పని కాదు, నిజంగా ఎంతో మూగ పని. ఇక్కడ మరొక పనివాడు రాళ్ల క్వారీలో రాళ్లను దొర్లించుతూ ఉంటాడు. జాగ్రత్తగా లేనందువల్ల, తెలివి లేనందువల్ల క్వారీలోని రాళ్లలో ఒకటి అతని మీద పడి గాయం అతనికి అవుతుంది. ఇక్కడ మరొకడు కట్టెల్ని పగలగొడుతున్నాడు. అతని అజాగ్రత్త వల్ల ఒక ముక్క ఆ దొంగలోంచి పైకి ఎగిరిపడుతుంది. బహుశా అది అతని తల మీద పడి తల పగిలిపోవచ్చు, లేదా అతను కట్టెలు కొట్టడం చూస్తున్న అతని భార్య మీదైనా పడవచ్చు, ఎవరికి తెలుసు. ఆ తర్వాత ఇలా అంటాడు, ఒకలా చివరిలో అంటాడు, మీరు పనికి వెళ్ళినప్పుడు తెలివిగా ఉండడం అనేది చాలా ముఖ్యమని. అందరికీ ఇది అర్థమైందా? ముఖ్యంగా మీరు ఒక క్రిస్టియన్ అయితే ఈరోజు ఆఫీస్కి వెళ్తుంటే మీరు రోజు ఇలా ప్రార్థించడం మంచిది, ప్రభువా, దేవా, నేను ఈరోజు ఆఫీస్కి వెళ్తుండగా నాకు జ్ఞానాన్ని ఇవ్వు అని. మీరు అనవచ్చు, పాస్టర్ నా జాబ్ చాలా రొటీన్గా ఉంటుందని. ఓ అవును ఉంటుంది, కానీ మీకు జ్ఞానం కావాలి. ఇప్పుడు అతను అధ్యాయపు అత్యంత ముఖ్యమైన పాయింట్తో ముగిస్తున్నాడు. ఎందుకంటే నేను విజ్డమ్ లిటరేచర్ని అధ్యయనం చేస్తూ గమనించాను. ఏమనంటే ఎక్కడైనా సరే ఒక బుద్ధిహీనుడు మరియు బుద్ధిహీనతను గురించిన చర్చ వచ్చినప్పుడు అది దాదాపుగా అతని నాలుక మరియు నోటిని యూజ్ చేసే సందర్భంలోనే ఉంటుంది. కనుక ఇప్పుడు సొలొమోను భాషలోని బుద్ధిహీనతను గురించి మాట్లాడబోతున్నాడు. ఇంకా మన భాషలో చెప్పాలంటే బుద్ధిహీనంగా ఉండడం ఎంత ఈజీనో కదా. రాబోయే మిషనరీ బ్యాంకెట్లో అతని పాత్ర ఏమిటన్న దాని గురించి ముందుగానే ఒక డీకన్కి వివరించి చెప్పారు. ఈ బ్యాంకెట్లో విదేశాల నుంచి గెస్టులు వస్తారని, వాళ్ల పట్ల సున్నితంగా ఉండాలని అతనికి చెప్పారు. ఇక అక్కడ ఉన్నవాళ్లు ఆ ఇంగ్లీషు భాషకు అలవాటు పడి ఉండరని, అలాగే అమెరికన్ కల్చర్కి అలవాటు పడి ఉండరని అనుకున్నారు. బ్యాంక్వెట్ సమయంలో ఎంతో ఆకలితో తన చికెన్ని చీల్చి తింటున్న ఒక ఆఫ్రికన్ మనిషి పక్కన డీకన్ కూర్చోవడం జరిగింది. ఆ వ్యక్తితో ఏదో ఒకలా సంభాషించడానికి ప్రయత్నం చేయాలనుకుని డీకన్ కొంచెంగా వంగి ఇలా అన్నాడు, chop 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 good.
ఆ వ్యక్తి తిరిగి డీకన్ వైపు చూసి ఇలా అన్నాడు, గుడ్. కొన్ని నిమిషాల తర్వాత ఆఫ్రికన్ వ్యక్తి రుచికరమైన కాఫీ కప్ తీసుకుని కాఫీని ఆనందిస్తుండగా మళ్ళీ డీకన్ కొంచెంగా వంగి ఇలా అన్నాడు, క్లగ్ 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 గుడ్. ఆ వ్యక్తి కొంచెం అనిశ్చయంగా చెప్పాడు, గుడ్. డీకన్ ఆశ్చర్యపోయాడు. సాయంత్రం స్పీకర్ ఎవరన్నది అనౌన్స్ చేసినప్పుడు ఆయన ఆ డీకన్ పక్కన కూర్చున్న ఆఫ్రికన్ వ్యక్తే మాట్లాడబోతున్నాడు. ఆ జెంటిల్మెన్ లేచి ఆక్స్ఫర్డ్ యాక్సెంట్ ఇంగ్లీష్తో ఒక్క తప్పు కూడా లేకుండా సందేశాన్ని చెప్పడం జరిగింది. ముగించిన తరువాత ఆ స్పీకర్ తిన్నగా ఇబ్బందిగా ఉండి ఎర్రబడిన ముఖంతో ఉన్న డీకన్ దగ్గరకు తిన్నగా వెళ్ళి ఆ స్పీకర్ సింపుల్గా ఇలా అన్నాడు, బ్లాబ్ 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 గుడ్. ఇది విన్న తర్వాత మీరు ఎప్పుడైనా చెప్పింది లేదా చేసిన అత్యంత ఇబ్బందికరమైనది గుర్తుకొస్తోందా? సోలమోను చెప్తున్నాడు, ఒకవేళ నిజంగా మనం గాని బుద్ధిహీనతను చూడాలంటే ఒకే ఒక చోటు ఉందని, అది మీరు మీ నోటిని ఉపయోగించే విధానమే. ఇప్పుడు నాతో కలిసి ఈ భాగాన్ని చూసి అతను చెప్పే విషయాల్ని గమనించండి. దీన్ని త్వరగా చేసేద్దాం. మీ నాలుక మిమ్మల్ని ఐదు విధాలుగా మోసం చేయగలదు. అంతేకాదు, మీరొక బుద్ధిహీనుడైన వ్యక్తి అని తెలియపరచగలదు. పదకొండవ వచనం, హద్దులేని నాలుక. అతను అంటున్నాడు, మంత్రపు కట్టు లేక పాము కరుచును, బుద్ధిహీనుని నోరు వానినే మృంగివేయును. ఆసక్తికరంగా ఉంది. ఇదంతా సోలమోను కాలంలోని సందర్భం నుంచి వచ్చింది. ఆ కాలంలో పాములు పట్టేవాళ్లు ఉండేవారు. అతని వద్ద ఒక చిన్న ఫ్లూట్ లాంటిదేదో ఉంటుంది. అది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. వాళ్ళు పాముని ఆడించేవారు. అప్పుడు ఆ పాము కూర్చున్న చోట్ల పైకి లేస్తుంది. అయితే ఇక్కడ సోలమోను ఏమంటున్నాడంటే, పామును ఆడించడానికి ట్రై చేసినప్పుడు అది వానిని కరుస్తుంది అని. ఇంకా అతను అంటున్నాడు, బుద్ధిహీనుని నోరు అటువంటిదే అని. మీరు మీ నోటిని అదుపులో పెట్టుకోవడానికి సిద్ధపడుతున్నప్పుడు అది హద్దుమీరి మిమ్మల్ని మృంగివేయగలదు. ఆ పదం చార్మర్ అంటే అక్షరాలా దాని అర్థం నాలుక యొక్క యజమాని అని. సోలమోను అంటున్నాడు, మీరు దాన్ని గమనించండి అని. ఆలోచించకుండా మీరు మాట్లాడకండి. అంటే హద్దులేని నాలుక బుద్ధిహీనమైన నాలుక. రెండవదిగా గమనించండి, దయలేని నాలుక. పన్నెండవ వచనం, జ్ఞానుని నోటి మాటలు ఇంపుగా ఉన్నవి, అయితే బుద్ధిహీనుని నోరు వానినే మృంగివేయును. జ్ఞాని మాటలు ఇంపుగా ఉంటాయి, అయితే బుద్ధిహీనుని యొక్క మాటలు ఇతరులను నాశనం చేస్తాయి, చివరికి అతనిని కూడా నాశనం చేస్తాయి. సామెతలు పది ముప్పై రెండు చెప్తోంది, నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులు పలుకును, భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును. సామెతలు పదమూడు మూడు చెప్తోంది, తన నోరు కాచుకునివాడు తన్ను తాను కాపాడుకొనును, ఊరకొనక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. వాని నోటి మాటల ప్రారంభము బుద్ధిహీనత, వాని పలుకుల ముగింపు వెర్రితనము. ఎప్పుడైనా మీరు అటువంటి వ్యక్తి వద్ద ఉన్నారా? మీకు తెలిసిన ఎవరో ఏదో మాట్లాడాలని మాట్లాడే వారిని ఇది వివరిస్తుంది. వాళ్ళు చెప్పవలసింది ఏమీ ఉండదు, కానీ ఏదో ఒకటి వాళ్ళు చెప్పాలంతే. అందులో ఏ అర్థమూ ఉండదు. బుద్ధిహీనంగా మొదలుపెట్టి వచనం చెప్తుంది హీనంగా అవుతుందని. వాళ్ళు వెర్రి వల్ల ఉంటారు.
క్రమశిక్షణ లేని నాలుక పది పద్నాలుగు ఏ. అతను చెప్తున్నాడు, బుద్ధిహీనులు విస్తారముగా మాట్లాడుదురు. బుద్ధిహీనులు ఏమీ చెప్పడం లేదని గుర్తించకుండా అతిగా మాట్లాడతారు. కనుక హద్దులేని నాలుక ఉంది, దయలేని నాలుక ఉంది, జ్ఞానము లేని నాలుక ఉంది మరియు క్రమశిక్షణ లేని నాలుక ఉంది. ఇప్పుడు మనం పద్నాలుగు మరియు పదిహేను వచనాలను చూద్దాం. వివేచన లేని నాలుక. అతను అంటున్నాడు, కలగబోవునది ఏదో మనుష్యులు ఎరుగక ఉందురు. నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియచేతురు. ఊరికి పోవు త్రోవ ఎరుగని వారే బుద్ధిహీనులు తమ ప్రయాస చేత ఆయాసపడుదురు. దీన్ని గమనించండి. సామెతలు ఇరవై ఏడు ఒకటి చెప్తోంది, రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. ఇక్కడ అతడు భవిష్యత్తులో వారు చేయబోయే వాటిని గురించి ఎప్పుడు మాట్లాడే వారిని గురించి చెప్తున్నాడు. భవిష్యత్తు ఎలా, అతను ఏమేం చేస్తాడో వాటన్నిటి గురించి. సొలొమోను నిజంగా మనం నవ్వుకోవాలంటాడు. మీకు గాని పాత నిబంధన హ్యూమర్ నచ్చితే ఇదిగో ఇక్కడ సొలొమోను జోక్స్లో ఒకటి. అతను అంటున్నాడు, ఈ బుద్ధిహీనుడైన అతిగా మాట్లాడేవాడు ఎప్పుడూ భవిష్యత్తును గురించి అర్థం లేనివి మాట్లాడుతూ ఉంటాడు. అయితే తిరిగి పట్టణానికి ఎలా చేరుకోవాలో కూడా అతనికి తెలియదు. దానిని టెక్స్ట్లో చూడగలరు. ఒకలా అది పాత నిబంధనలో ఉంది. మనం అనుకున్నట్లుగా ఏమనంటే నేల మీద చిల్లులోంచి ఒకరికి తన తల తెలియదు అన్నట్టుగా. సొలొమోను అంటున్నాడు, ఇతను భవిష్యత్తును గురించి వాగుతూనే ఉంటాడు, కానీ ఇంటికి ఎలా వెళ్ళాలో కూడా అతనికి తెలియదు. మీ నోటిని తెరిచిన వెంటనే దేవుణ్ణి జ్ఞానము కొరకు గాని అడగకుంటే ప్రజలకు మీరెవరన్నది మోసం చేయడం ఆరంభిస్తారు. అప్పుడు మీ నోరు మీ మనస్సులోని బుద్ధిహీనతను గుర్తించేందుకు మార్గాన్ని చూపుతుంది. హద్దులేని నాలుక, దయలేని నాలుక, జ్ఞానము లేని నాలుక, క్రమశిక్షణ లేని నాలుక, వివేచన లేని నాలుక. ఇక చివరిగా ఇది చివరి వరకు వెళ్ళి ఇరవయో వచనాన్ని చూడండి. విశ్వాసము లేని నాలుక. దీంతో అధ్యాయం ముగుస్తుంది. అతను అంటున్నాడు, నీ మనస్సునందైనను రాజును శపించవద్దు, నీ పడక గదిలోనైనను ఐశ్వర్యవంతులను శపించవద్దు. ఏలయనగా ఆకాశ పక్షులు సమాచారమును కొనిపోవును, రెక్కలు గలది సంగతి తెలుపును. అతను అంటున్నాడు, మీ నోటితో మీరేం చెప్తున్నారో దానిలో జాగ్రత్తగా ఉండండి, క్రమశిక్షణలో ఉండండి, అవిశ్వాసంగా ఉండకండి. పబ్లిక్లో ఎవరైనా వినకూడదనుకున్నది ఏది ప్రైవేట్గా కూడా అనకండి. తరువాత అంటున్నాడు, ఒకవేళ చెబితే మీరు అనుకోవచ్చును మీరు మీ పడగదిలో ఉన్నారని, అక్కడ వేరే ఎవరు లేరని. మీరు అలా అంటే అప్పుడు ఏమవుతుందో ఆలోచించమంటున్నాడు. ఒక పక్షి ఆ మాటలు విని మోసుకు వెళ్తుంది. అందుకనే ఎవరైనా ఇలా అన్నప్పుడు అది సరే నీకెలా తెలిసిందని అడుగుతారు. చూడు, ఒక చిన్న పక్షి నాకు తెలిపింది. అవునా? అది నిజం కాదా? అది వచ్చేది అక్కడి నుంచే, ఇక్కడి నుంచి. నువ్వు ఈ విషయం ఎక్కడ విన్నావు? ఒక చిన్న పక్షి నాకు చెప్పింది. చాలామంది ప్రజలు వ్యర్థపు మాటల వల్ల వారి గౌరవ మర్యాదల్ని నాశనం చేసుకుంటారు. నోరు అనేది దేవునికి లోబడకుంటే ఎంతో శక్తివంతమైన సాధనం అది. మీరు అనవచ్చు, పాస్టర్ జెర్మియా దీని అంతటితోనూ నేను ఏం చేయగలను అని. ఇదంతా ఎంతో మంచి మెటీరియల్, అయితే నాకెంతో గొప్పగా ఉంది. మీరేం చేయాలన్నది నేను మీకు చెప్తాను. నాతో పాటు మీరు కూడా పైన ఉన్న స్క్రీన్ని చూడండి. అందరం కలిసి పైకి గట్టిగా యాకోబు ఒకటి ఐదుని చదువుదాం.
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. మీరనవచ్చు, నేను జీవిస్తూ బుద్ధిహీనతలో చిక్కుకోకుండా ఎలా ఉండగలనని. అది అక్కడే ఉంది, దేవుని అడగండి. ప్రతి ఉదయం లేచినప్పుడు నేను ఇలా చేయడానికి ట్రై చేస్తాను. ప్రతి ఉదయం నా ప్రేయర్ మరియు నా జర్నల్లోనూ నేను నా ప్రేయర్స్ని రాసే జర్నల్ని కానీ మీరు వెనక్కి వెళ్ళి చూస్తే నేను మళ్ళీ మళ్ళీ ఇలా అన్నం చూస్తారు, ప్రభువా దేవా ఏం చెయ్యాలో నాకు తెలియదు, ప్లీజ్ నాకు జ్ఞానాన్ని ఇవ్వు అని. దేవుని రాజ్యములో నేను చేస్తున్న దానికి కావలసినంతగా పోటీ చేయలేకున్నాను, కావలసినంతగా లేను, కావలసినంత తెలివి లేదు, కావలసినంత జ్ఞానము కూడా లేదు. ఒకవేళ దేవుని యొక్క జ్ఞానమే లేకుంటే నేను మృతుడితో సమానం. నా సొంత బలంతో దేవుడు నన్ను చేయమని పిలుపునిచ్చినది నేను చేయలేను. ఒకదాని తర్వాత మరొక తప్పు చేస్తూనే ఉంటాను. గుంటలో పడిపోతూ సొలొమోను చెప్తున్న అన్ని రకాల విషయాల్ని చేస్తూ ఒకవేళ నా జీవితంలో నా సింపుల్ ప్రార్థనకు దేవుని హస్తం గాని నా మీద లేకుంటే, ప్రభువా దేవా ప్లీజ్ నాకు జ్ఞానాన్ని ఇవ్వు అని అడుగుతాను. అది గట్టిగా పైకి చెప్పండి, ప్రభువా దేవా ప్లీజ్ నాకు జ్ఞానాన్ని ఇవ్వు. మీకు తెలుసా, ఈ రోజున మనం చదివిన వచనపు ఈ భాగం యొక్క రచయిత ఒకరోజు ప్రభువు ముందుకు వచ్చినప్పుడు ప్రభువు అతనితో అన్నాడు, సొలొమోను, నన్ను నువ్వు ఏదైనా సరే అడుగు, దాన్ని నేను నీకిస్తాను. అందుకు సొలొమోను అన్నాడు, ప్రభువా దేవా, నాకు కావలసింది జ్ఞానము కావాలి, జ్ఞానము గల హృదయం కావాలి. బైబిల్ చెప్తోంది దేవుడు అతనికి జ్ఞానము గల హృదయాన్ని ఇచ్చాడు అని. అతనంత జ్ఞానం గలవాడిగా ఎందుకయ్యాడని ఆశ్చర్యపోయారు ఎప్పుడైనా? అది దేవుడిచ్చిన వరము. మీరు అనవచ్చు, పాస్టర్ జెర్మియా, నేను రేపు ఆఫీస్కి వెళ్లాల్సి ఉంది, ఆఫీసులో నాకు నమ్మశక్యం కాని జిడ్డు లాంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. అయితే మీకు విషయం తెలుసా, అవి దేవునికి ఏమంత కష్టమైనవి కావు, అవి మీకు కష్టమైనవి. ఇక మేమిక్కడ షాడో మౌంటైన్ మినిస్ట్రీస్ మరియు టర్నింగ్ పాయింట్లో చేసేవన్నీ కూడా ఒక విధంగా నాకు చాలా కష్టమైనవి. అయితే అవి దేవునికి కష్టమైనవి కావు. ఏం చేయాలో దేవునికి తెలుసు కనుక నేను ఆయనతో టచ్లో ఉండాలంతే. ఎవరైనా సాక్ష్యం ఉన్నారా? నేను ప్రతిరోజు ఆయన వద్దకు వచ్చి ఇలా అనాల్సిందే, ప్రభువా, నువ్వు నా జీవితంలో చేయాలనుకునే వాటిని పాడు చేసే బుద్ధిహీనమైన పని ఏది నేను చేయాలనుకోను, కనుక నాకు నీ సహాయం కావాలి, నీ జ్ఞానం కావాలి. ప్రభువా దేవా, ఈ రోజంతటిలో నేను నడుస్తుండగా నీ హస్తాన్ని నా భుజం మీద ఉంచు. నేను తప్పుడు మార్గంలో వెళ్లకుండా, ఏ తప్పు చేయకుండా, అన్నిటికంటే ఎక్కువగా నా నోటికి కళ్ళెమును వేసి ఉంచు దేవా. నిన్ను గాయపరిచేది ఏది నేను చెప్పకుండా చెయ్యి. కనుక ఒక ఫ్యామిలీలా మనం నిబంధన చేసుకుందాం. ఏమనంటే, మనం మన ఇంటికి వెళ్ళినప్పుడు, ముఖ్యంగా రేపు మనం లేచినప్పుడు, ఆఫీస్కి వెళ్తూ ఉండగా, లేదా రేపు మనం ఎక్కడికి వెళ్తున్నా సరే, లేదా మనం ఏం చేయబోతున్నా సరే, ఇలా అనకుండా రోజుని ఆరంభించకూడదని. ప్రభువా దేవా, ఈ రోజు నిజంగా నువ్వు నాకు కావాలి అని. పురుషులుగా మాకు ఆ విషయంలో కష్ట సమయం ఎక్కువగా ఉంటుంది, కొన్నిసార్లు మీ స్త్రీల కంటే కూడా. అందరము టైప్ ఏ అని మీకు తెలుసా? మనం ఇది చేయగలం, మనకే సహాయం అవసరం లేదు, కానీ మనకు కావాలి, సహాయం కావాలి, చాలా సహాయం కావాలి. దేవుడు మనకు సహాయం చేయగలడు. ఆయన జ్ఞానానికి ప్రతీక, అందులో సందేహం లేదు.
జీవిత మలుపులో నేటి సందేశాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు దేవుని వాక్యం ద్వారా ప్రోత్సహించబడ్డారని మరియు ప్రేమగల దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అంటే ఏంటో మరింత ఎక్కువగా కనుగొన్నారని నేను ఆశిస్తున్నాను. మీరు ఆయనతో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండకపోతే, దాన్ని ప్రారంభించాలి అనుకుంటే ఈరోజే దానిని చేయవచ్చు. దేవుని ఉచిత బహుమానమైన మోక్షాన్ని పొందేందుకు మీరు చేయాల్సిందల్లా మీ పాపానికి పశ్చాత్తాపపడి మీరు ప్రభువు మరియు రక్షకునిగా యేసుక్రీస్తు వైపు తిరగడం. ఈరోజు మీరు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక చర్చిని సంప్రదించి మీ నిర్ణయం గురించి ఎవరికైనా తెలియజేయమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీరు పెరుగుతూ ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మేం మిమ్మల్ని తదుపరి ఇక్కడే కలుసుకుంటాం జీవిత మలుపు కార్యక్రమంలో.